హరిహరసుతుడు అయ్యప్ప దర్శనం కోసం ఈ ఏడాది భక్తులు ఏ స్థాయిలో పోటెత్తారో తెలిసిందే. ఓ దశలో భక్తులకు ఏర్పాట్లు చేయడానికి దేవస్థాన అధికారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. భక్తులు సైతం ఆందోళనకు దిగాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ క్రమంలో కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకోకుండానే వెనుదిరిగారు. మొత్తానికి భారీగా తరలివచ్చిన భక్తులతో స్వామి సన్నిధానం కలకలలాడిపోయింది. ఎంతగా అంటే ఐదు వారాల్లోనే ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. ఇదిలా ఉంటే ayyapa swamy ఆలయాన్ని డిసెంబర్ ఇరవై ఏడు నుంచి మూసివేస్తున్నారట. ఇలా ఎందుకు మూసివేస్తున్నారు? తిరిగి ఎప్పుడు తెరుస్తారు? ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం. అయ్యప్ప మాల వేసిన భక్తులు మండలం రోజులు అంటే నలభై ఒక్క రోజులు స్వామి సేవలో తరిస్తారు. ఆ తర్వాత ఇరుముడితో అయ్యప్ప దర్శనానికి కేరళ బయలుదేరతారు. అయితే శబరిమల ఆలయంలోనూ పూజలు నిర్వహిస్తారు. ఈ పూజలు నేటితో ముగియబోతున్నాయి. రాత్రి పూజా కార్యక్రమాల అనంతరం పదకొండు గంటలకు అయ్యప్ప ఆలయాన్ని మూసివేయనున్నట్లు ట్రావెన్కోర్ బోర్డు అధికారులు తెలియజేశారు. ఈ ఏడాది అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో శబరిమల ఆలయం భారీ స్థాయిలో పోటెత్తిందనే చెప్పాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుంచి మాలధారులు భారీగా ayyapa swamy సేవలో పాల్గొన్నారు. ఫలితంగా నలభై ఒక్క రోజుల పాటు ayyapa swamy ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడిపోయింది. ఎటు చూసినా భక్తజన సందోహంతో ఆ ప్రాంతమంతా కోలాహలంగా మారింది. మండల పూజలు ముగిసిన తర్వాత శబరిమల ఆలయాన్ని ఎందుకు మూసివేస్తారో తెలుసా? మకర విళక్కు ఉత్సవం కోసం. అవును, మకర విళక్కు ఉత్సవం అంటే మకర జ్యోతి దర్శనం. ayyapa swamy దీక్షలో జ్యోతి దర్శనానికి ఎంతటి ప్రాముఖ్యం ఉంటుందో అందరికీ తెలిసిందే. ఈ జ్యోతి దర్శనానికి ముందు అయ్యప్ప సన్నిధానం తలుపులు మూసివేస్తారు. తిరిగి డిసెంబర్ ముప్పైవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు గుడి తలుపులు తెరుస్తారు.